Instagram followers, Facebook followers, YouTube ఫాలోవర్స్కి తెలియజేయడం ఏమనగా, ప్లీజ్ దయచేసి రైతుల పొలాలలోకి వచ్చి మందు తాగకూడదన్న. చూడండి ఎన్ని బీర్లు ఎన్ని కోటర్లు వేసినారో చూడండి. వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిళ్ళు ఎంత చేసినా ఇలాంటివి పలగొట్టిన తర్వాత పొలాలలో వాటర్ నీళ్ళు కట్టేటప్పుడు ఈ తెగితే రైతుకు రక్తపాతం జరుగుతుందన్న. ప్లీజ్ దయచేసి తాగిన వెంటనే క్లీన్ చేయండి. తాగండి, తాగొద్దని చెప్పలేదు, కానీ తాగిన వెంటనే తర్వాత క్లీన్ చేయండి అన్న. చూడండి ఎన్ని సీసాలు ఉన్నాయో చూడండి. ప్లీజ్ అర్థం చేసుకోండి, తాగొద్దన్న.
అదే అవి తినిపించలేదా
వాటర్ ప్యాకెట్లు, వాటర్లు, కోటర్లు చూడండి, బీర్ సీసాలు చూడు ఎన్ని ఉన్నాయో. ప్లీజ్ దయచేసి నా నా రిక్వెస్ట్గా ప్లీజ్
మొత్తం తీరా పొలాలు అట్లా తీరా రౌండ్ తిప్పు, ఈ ఆడనేది అర్థం కావడం లేదు.
అర్థం చేసుకొని పొలాల్లో వద్దు, తాగొద్దు. నువ్వేంది చూడండి నా పొలాల మధ్యన ఎంత దూరం ఉన్న పొలాల మధ్యన వచ్చి తాగుతున్నారు. ప్లీజ్ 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 చేతులు జోడించి అడుగుతున్నా, నా కోసం ఒక రైతు బిడ్డలా అడుగుతున్నా. మీరు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చినట్లయితే ఇలా చేయరన్నా. తాగి ఇట్లా ఇక్కడ వేసి పోతే ఎవరన్నా దీన్ని క్లీన్ చేసుకునేది? ఒకవేళ ఇవి పగిలిపోయి పొలాలలో పడితే ఎద్దులకు రైతులకు కాళ్ళు తెగుతాయన్న. ప్లీజ్ నా రిక్వెస్ట్. Thank you.